ప్రీతమ ముఖ్యమంత్రి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకు దర్శి విచ్చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఇట్లు సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర నెట్ క్యాప్ డైరెక్టర్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాత్రి 8 గంటలకు పొదిలి వైపు నుంచి రోడ్ షోగా మేమంతా సిద్ధం బస్సు యాత్ర బస్సులో దర్శికి చేరుకొని అక్కడి నుంచి బయలుదేరి వెంకటాచలంపల్లి అడ్డరోడ్డు వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక శిబిరంలో నైట్ హాల్ట్ ఉంటున్నందున వైఎస్ఆర్సీపీ అభిమానులు తరలి రావాలని దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వివరాలు తెలిపారు.
నమస్కారం, నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం ప్రోగ్రాంకి కొనకనమిట్ల అడ్డ రోడ్లో ఏప్రిల్ 7వ తేదీన సాయంత్రం 3 గంటలకి బహిరంగ సభ జరుగుతుంది కాబట్టి దర్శి నియోజకవర్గ ప్రజలందరూ కూడా వచ్చేసి, కార్యకర్తలందరూ వచ్చేసి ఆ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా దాని తదనంతరం దర్శిలో జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకులు కూడా దర్శి రూటు మీదుగా కురిచేడు బస్సు యాత్ర జరుగుతుంది కాబట్టి సాయంత్రం 7 గంటలకి కార్యకర్తలందరూ వచ్చేసి దర్శిలో భారీ బహిరంగ ర్యాలీని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా 8వ తేదీ ఏప్రిల్ 8వ తేదీ కూడా కుర్చేడులో బస్సు యాత్ర జరుగుతుంది కాబట్టి ఉదయాన్నే 9 గంటలకి కార్యకర్తలందరూ వచ్చేసి ఆ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచుంటూ సెలవు తీసుకున్నాం.